హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel B for Bujji. ఈరోజు నేను షేప్ పట్టి అంటారు కదా, సో అది ఫినిషింగ్తో కుట్టుకోవడం ఎలాగనేది నేర్పిస్తున్నానండి, చూపించుతున్నాను. సో దీన్ని క్రాస్ బెల్ట్ అని కూడా అంటాం కదా. సో క్రాస్ బెల్ట్ని మనం బ్లౌజ్కి నీట్గా మంచి ఫినిషింగ్తో ఎలా కుట్టుకోవాలనే దాన్ని అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో క్రాస్ బెల్ట్ కోసం అయితే నేను రెండు లైనింగ్ క్లాత్ని, ఒకటి మెయిన్ పీస్ని కట్ చేసుకున్నాను. సో ఫస్ట్ ఒక లైనింగ్ క్లాత్ని మెయిన్ పీస్కి అటాచ్ చేసుకుని తర్వాత ఇంకో లైనింగ్ క్లాత్ తోటి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకుని మనం కుట్టు వేసాం కదా, అక్కడ లైట్గా కట్స్ పెట్టుకుని దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అంటే లైనింగ్ వైపున ఒక కుట్టు వేసుకోవాలి మనం. ఇలా కుట్టుకున్న తర్వాత నీట్గా ఐరన్ చేసుకుని ఎక్స్ట్రా ఏదైతే ఉందో లైనింగ్ క్లాత్ మనకి డబల్ కట్ చేసుకుని ఉంటాం కదా, సో కరెక్ట్గా కట్ చేసుకున్న దాన్ని మెయిన్ పీస్కి అతికించుకుంటాము, ఎక్స్ట్రా కట్ చేసుకున్న దాన్ని తిప్పుకుంటాం కదా, సో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ పట్టుకున్న తర్వాత ఈ డాట్స్ని కూడా నీట్గా ఐరన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా క్రాస్ బెల్ట్ని ఒక పావు భాగం అంత ముందుకు వదిలేసి మనం నీట్గా ఇలా అనేది కుట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆపోజిట్ సైడ్లో, అంటే మనం ఏ సైడు ఫినిషింగ్ అయిందో దానికి ఆపోజిట్ సైడ్లో నుంచి కుట్టుకోవాలన్నమాట. సో కటింగ్ అనేది కరెక్ట్ ఉంటే ఇది కరెక్ట్ వచ్చేస్తుందండి. ఒక్కొక్కసారి సైడ్లో కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది, దాని ప్రకారంగా మనం కొలత చూసుకుని కుట్టుకోవాలి. అదేం పెద్ద సమస్య కాదు. డాట్ పట్టినప్పుడు కొన్నిసార్లు ఎక్కువ తక్కువ అనేది వస్తుంది. అయ్యో ఇలా వచ్చేసింది ఏంటి, ఇది కరెక్ట్ కాదేమో అనుకోవద్దు. సో నేనైతే క్రాస్ బెల్ట్ అనేది ఇలా కుడతానండి. మీకు నచ్చిందా? సో ఈ క్రాస్ బెల్ట్ కుట్టే ముందు మనం సెంటర్ డాట్ ఉంది కదా, దాన్ని క్రాస్ బెల్ట్ లోపల కుట్టు లోపలికి పడకుండా చూసుకోవాలి. సో వీడియో ఎలా ఉంది, బాగుందనిపిస్తే ఒక లైక్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే కనుక ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరింత మందికి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.